బంపర్ ఆఫర్ అండి ఇది. ఇది చూడొచ్చు, ఆఫర్ ని మాత్రం మిస్ చెయ్యకుండా తీసుకోవాలి. ప్యూర్ అండి ఇది, ప్యూర్ అండి ఇది, ఇమిటేషన్ కాదు, మళ్ళీ సెమీ కాదు, ప్యూర్ పట్టు ఉందండి.
ప్యూర్ చీర, ప్యూర్ పట్టు.
కాంచీవరం ప్యూర్ లో చిన్న చాలా మంచిగా వచ్చిందండి ఇది.
అచ్చా,
ఇది చూడండి, Different pattern, మళ్ళీ కలర్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది.
different heavy item. ఓకే,
పికాక్ కూడా డిఫరెంట్ వచ్చిందండి ఇది. బూటాస్ చూడండి, చాలా బాగుంటదండి ఇది.
అచ్చా, పికాక్ కూడా చాలా బాగుంది, చాలా చాలా తక్కువ.
ఆఫర్ లో ఉందండి 1+1. ప్రతి వీడియోలో 1+1 వస్తుంది. ఈసారి ఇది 1+1 వచ్చిందండి. ఇది తక్కువ ప్రైస్ లో పట్టు చీర, పెళ్లి చీర అండి.
మంచి చీరలో మీకు తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం మేడం. పట్టు చీర,
పెళ్లి కోసం చాలా మంది gold colour, complete gold colour కావాలని అంటారు.
బంగారం చీర.
అని గోల్డ్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవరు, బార్డర్ చిన్న పెద్ద అది ఉందండి.
అచ్చా అచ్చా, క్వాలిటీ కనిపిస్తుంది ఈ చీర.
చాలా బాగుంటదండి ఇది చూడొచ్చు.
ఓకే,
దీంట్లో అయితే ఇంకా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి చాలా. మీరైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
అచ్చా,
మరి ఏమన్నా ఆఫర్ని సొంతం చేసుకోవాలి.
ఓకే.
కంచి పట్టులు అండి ఇది. ప్రతి వీడియో మన షాప్ the hot cake item అండి ఇది.
ఓహో, కంచి పట్టు,
కంచి పట్టు అండి ఇది. ఇది కూడా ఆఫర్లో తెచ్చాను నేను లాస్ట్ టైం కూడా, ఇప్పుడు కూడా అండి. ఇది పళ్ళు కాంచీవరంలో ప్యూర్ అండి ఇది, ప్యూర్ పట్టు అండి ఇది.
ప్యూర్ ప్యూర్ కాంచి పట్టు. వా,
ఇది చూడండి, ఇది మనకి పళ్ళు ఇలా వస్తుందండి. కస్టమర్ కోసం నేను తెచ్చానండి. మన మార్కెట్ కన్నా తక్కువ రేట్ ఉంది. రేట్ మాత్రం మా కస్టమర్ కోసమే ఉంటదండి. షాప్ కి విజిట్ చేయండి, షాప్ విజిట్ చేస్తే రేట్ చెప్తాను.
ప్రైస్ అయితే చెప్తలేరు, రివీల్ చేస్తలేరు.
రేటు షాకింగ్ రేట్ అండి, సర్ప్రైజ్ రేట్ ఉంది.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి కీర్తి కలెక్షన్కి. కీర్తి కలెక్షన్ అంటేనే జెన్యూన్లీ షాప్ ఉంది, పాత షాప్ ఉందండి, చాలా మంచి షాప్ ఉందండి, నమ్మకమైన షాప్. ఇవాళ చాలా మంచి రకాలు తీసుకొస్తారు, చాలా రీజనబుల్ ప్రైస్లో కస్టమర్కి లాభం చేసే ప్రతిసారి చూస్తారండి. సో ఇవాళ కూడా స్పెషల్ రకాలు ఉన్నాయి, కొత్త రకాలు ఉన్నాయి. మీరు వీడియో చూడండి, చూస్తేనే తెలుస్తారండి. సో ఈ దాంట్లో అయితే మీకు హెవీ మంచి చీరలు ఉన్నాయి, ప్రైజెస్ రీజనబుల్ ఉన్నాయి, మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి ఇవాళ. సో స్పెషల్ వీడియో అవుతుంది మీకు. ఎప్పుడైతే మ్యారేజ్ సీజన్ ఉంది, దానికోసం కూడా చాలా పర్చేస్ చేసుకోవాలంటే మీరు ఇంటి నుంచి సింగిల్ చీర కూడా తీసుకోవచ్చు, హోల్సేల్లో కూడా తీసుకోవాలంటే కూడా కాంటాక్ట్ చేసుకోండి, బాగుంటుందండి. సో చాలా స్పెషల్ ఆఫర్ ఉంది. ఇంకా ఏమనంటే మీరు వీడియో అయినా మేడం కీర్తి కలెక్షన్ అంటే మా ఛానల్ పైన చాలా పాత షాప్ 4-5 ఇయర్స్ నుంచి చేస్తున్నారండి. మీరు ఏదో కామెంట్ చూసి అది అనుకోగలరు. చూడండి, మంచిగా వీడియో చూడండి, లేకుంటే షాప్కి కూడా విజిట్ చేసి చూడండి ఎలా ఉంటుంది, నమ్మకం ఉందా లేదా అని. సో మీరు చూస్తేనే తెలుస్తుందండి. స్పెషల్ వీడియో అవుతుందండి. ఓకే, వీడియో మొత్తం చూద్దాం, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వెరైటీ నుంచి చూడండి.
ఫస్ట్ వెరైటీ చూడండి, ఇది టిష్యూలో ఉంది. లాస్ట్ వీడియోలో కూడా చాలా రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది తీసుకున్నారు.
ఓకే,
ఇది అయితే 1+1 అండి. ఇది 2500కి ఒక చీర తీసుకుంటే ఇంకొక చీర ఫ్రీ వస్తుందండి.
1+1లో. ఓకే, ఫ్రీ వస్తుంది.
ఇది చూడండి, ఆఫర్లో ఉందండి 1+1.
వావ్, ఆఫర్లో ఉంది, చాలా చాలా తక్కువ.
ప్రతి వీడియోలో 1+1 వస్తుంది. ఈసారి ఇది 1+1 వచ్చిందండి. ఇది తక్కువ ప్రైస్లో పట్టు చీర.
మంచి చీరలో మీకు తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం మేడం. పట్టు చీర.
ఇది చూడండి, ఇలా స్టాక్ మాత్రం తొందరగా అయిపోతుంది. స్క్రీన్ షాట్ తీసి తొందరగా తొందరగా తీసుకోవాలి.
ఓకే,
ఇలా చూడండి, ఇలా కలర్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. ఇది మాత్రం సింగిల్ రాదు, కంపల్సరీ 2 తీసుకోవాలి. 2500కి 1+1.
చూడండి, 2500కి 1+1 వస్తుంది.
1+1. నాదే లాస్ట్ వీడియోలో చూడండి 1500కి ఒక చీర ఉండే ఇది.
అవునండి, ఈజీ ఒక చీర.
ఇప్పుడు 1+1 వస్తుందండి. ఇది చూడండి,
ఇది మంచి సీజన్ ఉంది, అందుకోసం ఆఫర్లో పెట్టింది మేడం.
మ్యారేజ్ ఆఫర్ అండి, మ్యారేజ్ సీజన్ ఆఫర్.
ఆహా.
ఇలా
చాలా బాగుంది మంచి.
ఇంకా కలర్ డిజైన్ చాలా ఉంటాయండి.
ఆహా.
వీడియో లెంది అవుతుందని మేము కొన్ని వీడియోలో చూపిస్తాము. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ మాత్రం చాలా చూపిస్తాము. ఇంకా లేదంటే షాప్కి ఒకసారి వచ్చి విజిట్ చేయాలండి.
Okay okay.
First అయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే వేసే వీడియో మొత్తం నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇలా ఇంకా కలర్ డిజైన్స్ ఉంటాయండి.
అచ్చా, చాలా బాగుంది.
1+1 2500, 2500కి 2 చీరలు.
చాలా బాగుంది.
ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి, కంచి పట్టులు అండి. ఇది ప్రతి వీడియో మన షాప్ the hot cake item అండి.
ఓహో, కంచి పట్టు.
ఇది కంచి పట్టు అండి. ఇది కూడా ఆఫర్లో తెచ్చాను నేను లాస్ట్ టైం కూడా, ఇప్పుడు కూడా అండి. ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి.
Okay.
Complete border matching, plain blouse వస్తుందండి.
Plain blouse.
అవునండి.
ఓకే.
ఇలా దీంట్లో కూడా చాలా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయండి.
చూడండి, మంచి చీరలు ఉన్నాయి చాలా.
ఇది చూడండి, మీకు లైట్ డార్క్ ఎలా కలర్ కావాలంటే అలా దొరుకుతుందండి.
ఓకే అండి, చాలా బాగుంది.
ఇలా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, ఇంకా చాలా కలర్ డిజైన్స్ వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయి. ఇలా చూడండి,
వా,
ఓన్లీ 1800 అండి.
జస్ట్ 1800, 1800 కేవలం.
1800కి కంచిపట్టు. ప్రతి వీడియోలో కూడా చూడండి చాలా ఇది దీనికి అయితే రెస్పాన్స్ అయితే చాలా మంచిగా వస్తుంది.
అచ్చా, ఎందుకు తక్కువలో ఉంది కదా, అందుకోసం రెస్పాన్స్.
తక్కువలో మంచి చీర వస్తుందండి, కంచిపట్టులో వస్తుంది.
ఓకే అండి, ఓకే అండి, చాలా బాగుంది.
ఇలా ఇది చూడండి, ఇలా చూడొచ్చు. ఏమైనా నచ్చితే ఎంబడే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. ఇది డార్క్ కలర్ కావాలంటే డార్క్ కలరు, చిన్న బార్డర్ పెద్ద బార్డర్ చాలా వెరైటీస్ ఉంటాయి.
అచ్చా,
ఓన్లీ 1800, 1800కి కంచిపట్టు చీర.
కంచి పట్టు ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సింగిల్ చీర కూడా తీసుకోవచ్చు అండి, ఎందుకంటే రీజనబుల్ ప్రైస్లో ఇస్తుంది మేడం.
అవునండి. నెక్స్ట్ అయితే చూడండి, ఇది లైట్ వెయిట్ టిష్యూలో వచ్చిందండి. ఇది లైట్ వెయిట్ టిష్యూ అండి. ఇది complete light Weight tissue ఉంటుందండి.
light weight tissue.
ఇది చాలా బాగుంటుంది.
బాగుంది, మంచిగా ఉంది.
ఇది కూడా ఆఫర్లో ఉందండి. 2800, 3000 అలా ఉంది రేటు. ఇది కూడా నేను తక్కువ రేట్లో తెచ్చానండి.
ఓకే.
ఇది మాత్రం మనకి complete border matching brocade blouse అండి.
brocade. ఓకే అండి, చీర బాగుంది.
ఇది చూడండి, ఫుల్ లైట్ వెయిట్ చీర అండి. ఇది కొంచెం కలర్ డిజైన్ కూడా కొంచెం కొత్తది.
అచ్చా అచ్చా. Okay okay.
ఇలా మనకి పేస్టల్ కలర్ కావాలన్నా పేస్టల్ కలర్ ఉంటుందండి. ఇది చూడండి, కలర్ డిజైన్ చాలా ఉంటాయి. దీనికి రేట్ మాత్రం చాలా తక్కువ రేట్లో ఉందండి. ఇది ఓన్లీ 1700 అండి.
ఓకే అండి, 1700
1700కి లైట్ వెయిట్ టిష్యూ పట్టు వస్తుందండి మీకు.
కేవలం 1700లో కేవలం మంచి ఐటమ్ వస్తుంది చూడండి.
కొంచెం తొందరగా స్క్రీన్ షాట్ తీస్తేనే మీకు ఆఫర్ మీద అవుతుంది, లేదంటే లేట్ చేస్తే మళ్ళీ స్టాక్ అయిపోతుంది. మళ్ళీ కలర్ డిజైన్ క్లాత్ అదే ఉంటుందండి, రేట్ అదే, కొంచెం కలర్ డిజైన్ చేంజ్ అవుతుంది లేట్ చేస్తే. సేమ్ కావాలని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి తొందరగా పెట్టండి.
ఓకే.
సేమ్ కావాలన్నా దొరుకుతుంది, స్క్రీన్ షాట్ పెట్టాలండి. ఇలా చూడండి,
చూడండి, చాలా బాగుంది.
ఇది చూడండి, మ్యాంగో బూటాస్లో ఇది లైనింగ్లో చాలా కొత్త వెరైటీ వచ్చిందండి.
Wow, different different.
Different pattern ఉందండి, కంప్లీట్ డిఫరెంట్.
Okay,
ఇది చూడండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఇంకా కలర్ డిజైన్స్ ఉంటాయి.
చాలా బాగుంది. ప్రైస్ ఎంత చెప్పారు మేడం?
చాలా బాగుంది. 1700, 1700కి Reasonable price.
1700, reasonable price.
Bumper offer అండి ఇది. ఇది చూడొచ్చు, ఆఫర్ని మాత్రం మిస్ చెయ్యకుండా తీసుకోవాలి. ప్యూర్ అండి ఇది, ప్యూర్ అండి ఇది, ఇమిటేషన్ కాదు, మళ్ళీ సెమీ కాదు, ప్యూర్ పట్టు ఉందండి.
ప్యూర్ చీర, ప్యూర్ పట్టు.
కాంచీవరం ప్యూర్ లో చిన్న చిన్న బూటీసు, పెద్ద బూటీసు, డిఫరెంట్ బార్డర్ వచ్చింది.
అచ్చా,
పళ్ళు కూడా చూడొచ్చు మీరు, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా.
రైట్ రైట్.
ఇది చూడండి, బంపర్ ఆఫర్ అండి ఇది అయితే.
వా వా, చాలా బాగుంది.
ఇది మాత్రం ఆఫర్ మిస్ చెయ్యొద్దు, చాలా చాలా బాగుంటది.
చాలా
ఇది చూడండి, ఇలా కలర్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో.
చూడండి. ఓకే,
ఇది చూడండి, ఓన్లీ 3200కే అండి.
అరే 3200 ఓన్లీ, కేవలం 3200లో చీర వస్తుంది.
3200కి మాత్రమే. ఇది చూడండి, ఇది చూడండి, కాంచీవరం ప్యూర్ పట్టు అండి ఇది.
వా, ప్యూర్ పట్టు. అది తక్కువ ప్రైస్, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది.
ఇది చూడండి, ఛాలెంజింగ్ ప్రైస్, తక్కువ. తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది చూడండి మీరు, చిన్న బూటీ, పెద్ద బూటీ, బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్, మంచి బార్డర్ వచ్చిందండి.
అచ్చా,
ఇది చూడండి, కలర్ కూడా చాలా కలర్ఫుల్ ఉంటాయండి.
ఛాలెంజింగ్, చాలా బాగుంది. అచ్చా,
ఇలా డిఫరెంట్ బూటీస్ లో కావాలి మనకి అన్న ఇది చూడండి, ఇలా దొరుకుతుందండి. ఇది చూడండి, మనకి చీర చూసినా మీకు అర్థం అయిపోతుంది.
రైట్,
ఇది
చాలా చాలా బాగుంది మేడం. తక్కువ ప్రైస్ ఇచ్చారు, 3000 ప్యూర్ చీర వస్తుంది మీకు, తక్కువ reasonable price madam.
3200. మరి ఇది మాత్రం 10 రోజు ఆఫర్ అండి, 10 days offer అంతే అండి ఇది.
10 days offer. ఓకే అండి, చాలా
శివరాత్రి వస్తుంది కదా, మళ్ళీ శివరాత్రి కోసం ఆఫర్ అండి ఇది.
ఓకే అండి.
ఇది నెక్స్ట్ చూడండి, పేస్టల్ టిష్యూ ఉందండి. పేస్టల్ కంప్లీట్ పేస్టల్లో ఉందండి ఇది.
Pastel tissue, వా వా,
మనకి పళ్ళు కూడా చూడొచ్చు, కొత్త వెరైటీ వచ్చిందండి పేస్టల్లో న్యూ.
న్యూ కాన్సెప్ట్,
ఇది చూడండి, చీర మాత్రం డార్క్ వస్తుంది, బార్డర్ పేస్టల్ వస్తుందండి. ఇప్పుడు కొత్త, మీరైతే చూసారో లేదో తెలియదు కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిందండి ఇది.
కొత్తగా వచ్చింది, న్యూ ఉంది, లైట్ వెయిట్లో ఉంటుంది ఐటమ్, చాలా
లైట్ వెయిట్, ఫుల్ లైట్ weight అండి పేస్టల్లో. ఇలా చూడండి, దీంట్లో అయితే కలర్ డిజైన్స్ ఉంటాయి.
బాగుంటుంది. ఓకే అండి.
ఇది పేపర్ వెయిట్, మొత్తం వెయిట్ లెస్, వెయిటే ఉండదండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్ కూడా చాలా ఇంగ్లీష్ కలర్ అండి మొత్తం.
ఇంగ్లీష్ కలర్ ఇప్పుడు చాలా రన్నింగ్లో ఉన్నాయి ఇలాంటి కలర్స్.
అవునండి. ఇదిగో దీంట్లో మీకు కొంచెము ఫ్లవర్ <coughs> వద్దు, ఇది లీవ్స్ కావాలంటే ఇలా ఆకులు.
అచ్చా, ఇది కూడా వా, ఆకులు అంటే కొంచెం మంచిగా ఉంటుంది ఇది కూడా.
ఇది చూడండి, దీంట్లో కొంచెం ఇది మరీ పేస్టల్ వద్దు, నాకు కొంచెం డార్క్ కావాలని చాలా మంది అడిగే వాళ్ళు పేస్టల్ బార్డరు, డార్క్ చీర.
వా,
ఇది కూడా చూడండి, మొత్తం కొత్త వెరైటీ అండి ఇది.
కొత్త కొత్త కలెక్షన్ మొత్తం.
ఇది చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్ ఇది.
వావ్,
ఆఫీషియల్ వర్క్ చేసే వాళ్ళకైతే ఇంకా మరీ ఎక్సలెంట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇది, కొత్తగా చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. అవును, కొంచెం రాయల్ లుక్ కనిపిస్తుంది ఈ చీర.
ఇది చూడొచ్చు, దీంట్లో అయితే ఇంకా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి చాలా.
ఓకే,
మీరైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
అచ్చా,
మరి ఏమన్నా ఆఫర్ని సొంతం చేసుకోవాలి.
ఓకే.
మన ఛానల్ని మాత్రం లైక్ చేస్తేనే మీకు ఇది అన్నీ దొరుకుతుందండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఇది చూడండి, ఇలా మొత్తం కంప్లీట్ ఆఫర్లో ఉంటుందండి ఇది.
వా వా,
మళ్ళీ చాలా మంది కన్ఫ్యూజ్ ఉంటారండి, అదే వస్తుందా లేదా అని. ఏం చూపిస్తామో ఖచ్చితంగా అదే వస్తుందండి, డ్యామేజ్ అట్లా ఏమీ రాదండి.
ఓకే.
కంప్లీట్ జెన్యూన్ షాపు, 5-6 సంవత్సరం నుంచి ఉందండి. సో మన పాత షాపే అండి.
అవును, మీరు పాత షాప్.
ఇది చూడండి, దీనికి రేట్ మాత్రం 2000, 3500 చీర ఓన్లీ 2000, ఎందుకంటే ఆఫర్లో ఉందండి.
2000 కేవలం 2000, 2000. అవునవును, జెన్యున్లీ మంచి ఆఫర్ పెట్టారు మేడం. ఖచ్చితంగా మీకు నమ్మకమైన షాప్ ఉంది, జెన్యున్లీ షాప్ ఉంది, మీకు ఖచ్చితంగా సరుకు వస్తుందండి.
ఇది అయితే పెళ్లి చీర అండి. పెళ్లి కోసం చాలా మంది gold colour, complete gold colour కావాలని అంటారు.
బంగారం చీర.
అని గోల్డ్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవరు, బార్డర్ చిన్న పెద్ద అది ఉందండి.
అచ్చా అచ్చా, క్వాలిటీ బాగుంది, న్యూ కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్లో ఉంది ఇది.
ఇది చూడండి, ఇలా పళ్ళు వస్తుందండి. మొత్తం చీర మొత్తం గోల్డ్ ఉంటదండి.
బాగుంది.
ఇది చూడండి, ఇలా గోల్డ్ చీర మ్యారేజ్ సీజన్ కోసమే అండి.
మ్యారేజ్ సీజన్లో చాలా మంది ఇలాంటి ఐటమ్స్
ఇది స్పెషల్ బ్రైడల్ కలెక్షన్ అండి. మనకి బ్లౌజ్ మాత్రం ఇలా ప్లేన్ వస్తుంది. దీనిపైన మగ్గం వర్క్ కూడా వేసుకోవచ్చు. మన దగ్గర మగ్గం వర్క్ కూడా ఉంటాయి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ లో చూపిస్తాను, వీడియోలో కూడా లాస్ట్ లో చూపిస్తానండి. మగ్గం వర్క్ కూడా ఉంటాయి.
అచ్చా
ఇంతకు ముందు కూడా చాలా కస్టమర్ అడిగారండి, నా దగ్గర ఉండే, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది.
అచ్చా అచ్చా, చూడండి.
ఇలా చూడండి,
దీంట్లో కూడా కొంచెం డిఫరెంట్ సిల్వర్ గోల్డ్.
డిఫరెంట్ లైట్ Dark మీకు ఎలా కావాలంటే అలా బ్రైడల్ కలెక్షన్ అండి మొత్తం.
ఓకే,
ఇలా
చాలా బాగుంది చూడండి.
చూడొచ్చు, కొంచెం లైట్ డార్క్, చిన్న పెద్ద ఫ్లవర్స్ ఇలా
మంచి చీరలు, గోల్డ్ చీరలు కావాలంటే కూడా మీరు తీసుకోవచ్చు.
కంప్లీట్. ఇది చూడండి, కేరళ లుక్ కూడా వస్తుంది. ఇలా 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 కావాలన్నా దొరుకుతుందండి.
వా, చాలా సూపర్ ఉంది.
ఇది చూడండి, దీనికి రేట్ అయితే షాకింగ్ రేట్ అండి. ఇది ఓన్లీ 2100
జస్ట్ 2100లో మంచి ప్యూర్ లాగా ఉంది, లుక్ ఉంది, చాలా మంచి చీర ఉంది.
అంతే అండి. కానీ ప్యూర్ చీర కాదు ఇది, సెమీ ఇది అండి, సెమీ టిష్యూ కంచి.
కాదు అదే, కానీ ప్యూర్ లుక్ కనిపిస్తుంది.
ప్యూర్ లాగా కనిపిస్తుంది కానీ ప్యూర్ కాదు, సెమీ కంచి టిష్యూ అండి ఇది.
2100 ఉంది.
2100 మాత్రమే. నెక్స్ట్ చూడండి, కాంచీవరంలో ప్యూర్ అండి ఇది, ప్యూర్ పట్టు అండి ఇది.
ప్యూర్ కాంచీపురం. వా,
ఇది చూడండి, ఇది మనకి పళ్ళు ఇలా వస్తుందండి, కంప్లీట్ రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే,
ఇది చూడండి, వీవింగ్ కూడా మనకి ఫినిషింగ్ మాత్రం చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి.
బాగుంటుంది.
ప్యూర్ అండి ఇది. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది.
అచ్చా అచ్చా,
ఇది మాత్రం ప్యూర్ది.
బ్రైడల్ కోసం చాలా బాగుంటుంది చీర,
ఇది చూడండి, దీంట్లో అయితే కలర్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉంటాయండి. మీరు చూడండి, కలర్ కాంబినేషన్ చాలా మంచిగా వస్తుందండి ఇది.
సూపర్ కాంబినేషన్.
ఇలా చూడండి, లైట్ డార్క్.
ఓకే
ఇది చూడండి, దీంట్లో కలర్స్ అయితే ఇలా ఉన్నాయండి. ఇది కలర్ కాంబినేషన్, కలర్ దీంట్లో ఇంకా చాలా కలర్ డిజైన్ కూడా.
ఓకే, వావ్, చాలా బాగున్నాయి కలర్స్
ఇది మీరు బూటా చూడొచ్చు, చేంజ్ చేంజ్ చాలా వస్తాయండి.
మంచి. అచ్చా అచ్చా,
ఇలా మీకు ఫుల్ బ్రైట్ కలర్ కావాలన్నా దొరుకుతుందండి. ఇలా
చాలా బాగుందండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. చాలా ఇంకా హెవీ చీరలు ఉన్నాయి చూడండి.
ఇది చూడండి, ఇలా
ఓకే,
ఇది చూడండి, ఇలా చాలా కలర్ డిజైన్ చాలా బాగుంటాయండి. ఇది చూడండి, ఇలా.
వావ్, చూడండి, బాగుంది. ప్రైస్ ఎలా ఉంది మేడం?
ఇది అయితే 8000, 9000 అలా ఉందండి. మన దగ్గర ఓన్లీ 5500 అండి.
కేవలం ప్యూర్ హెవీ చీర 5500, 5005.
5500 అండి. చాలా మంది ఫేక్ ఉంది, అలా ఉంది, ఇలా ఉంది అంటారు. ఫేక్ ఏం కాదండి, జెన్యూన్ గానే చెప్తున్నాను. డ్యామేజ్ అది ఇది కాదు, ఫ్రెష్ చీరలు ఆఫర్లో ఇస్తున్నా అంతే. కొత్త షాప్ అయితే 5 ఇయర్స్ నుంచి ఉంది, కానీ ఎలా ఎలా డెవలప్ అవుతుందో, నేను నా దగ్గర ఎక్కువ ఖర్చు లేదు కాబట్టి నేను ఎక్కువ తీసుకోను, అందుకే ప్రాఫిట్లోనే ఇస్తున్నా.
అవునవును, చాలా బాగుంది. తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్స్,
తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ అండి. నెక్స్ట్ అయితే చాలా బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్ అండి. ఇది చాలా మంచిగా వచ్చిందండి. ఇది చూడండి, Different pattern, మళ్ళీ కలర్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది.
different heavy item. ఓకే,
పికాక్ కూడా డిఫరెంట్ వచ్చిందండి. ఇది బూటాస్ చూడండి, చాలా బాగుంటదండి.
అచ్చా,
ఇది చాలా బాగుంటది.
పికాక్ కూడా చాలా బాగుంది, మంచి ఐటమ్ ఉంది చూడండి.
క్లాత్ కూడా చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంటదండి. ఎలా కడితే అలా ఉంటదండి. ఇది మొత్తం బ్లౌజ్ పళ్ళు ఇలా వస్తుందండి.
చాలా
కంప్లీట్ గ్రే కలర్ బ్లౌజ్ వచ్చిందండి. దీంట్లో అయితే కలర్స్ చాలా ఉంటాయి, మీకు చూపిస్తానండి, చూడొచ్చు.
అచ్చా, చాలా మంచి డిఫరెంట్, చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చారు.
ఐటమ్స్ అయితే చాలా బాగుందండి. ఇది చూడండి, ఇలా కలర్ డిజైన్స్ ఇలా చూడండి, ఇలా కలర్స్ ఉంటాయండి. ఇది చూడండి, మొత్తం కంప్లీట్ ఇలా ఉంటదండి.
వావ్ వావ్, చాలా కలర్స్, మంచి కలర్స్
బార్డర్ కూడా డార్క్ చిన్న బార్డర్ వస్తుందండి. మళ్ళీ ఇలా చూడండి, ఇలా డిఫరెంట్ వస్తుందండి. ఇది చూడొచ్చు.
బాగుంది.
ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి, వీడియో కాల్ చూపిస్తాను. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ ఇవ్వచ్చండి, ఇంటి దాకా వచ్చేస్తుందండి.
పెట్టవచ్చండి. ఓకే ఓకే,
ఇది చూడండి, దీనికి రేట్ మాత్రం 2800, కేవలం 2800, 3200 నా వీడియోలోనే ఉంది.
కేవలం 2800లో
ఇప్పుడు కొంచెం తక్కువ ఆఫర్లో వేసినామండి అన్ని
హెవీ చీర, మీకు డిఫరెంట్ ఐటమ్, కొత్త రకం ఉంది, కానీ ప్రైస్ రీజనబుల్ 2800, 2800లో మీకు చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చారు చూడండి.
2800.
చాలా హెవీ ఉంది. తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి ఇలాంటి ఐటమ్స్ చూడండి.
మన దగ్గర ఇలా మగ్గం వర్క్ కూడా వస్తుంది. చాలా చాలా పాత కస్టమర్ మాత్రం అందరికీ తెలుసు.
మగ్గం వర్క్.
మళ్ళీ కస్టమర్ డిమాండ్ చేశారు, మేడం మగ్గం వర్క్ పెట్టని. చాలా మంది పాత కస్టమర్ కూడా పెట్టారు.
అచ్చా,
మన కస్టమర్ కోసం నేను తెచ్చానండి. మన మార్కెట్ కన్నా తక్కువ రేట్ ఉంది. రేట్ మాత్రం మా కస్టమర్ కోసమే ఉంటదండి. షాప్కి విజిట్ చేయండి, షాప్ విజిట్ చేస్తే రేట్ చెప్తాను.
ప్రైస్ అయితే చెప్తలేరు, రివీల్ చేస్తలేరు.
రేటు షాకింగ్ రేట్ అండి, సర్ప్రైజ్ రేట్ ఉంది.
సర్ప్రైజ్ రేట్ ఉంది. మీ స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి,
నంబర్కి కాల్ చేయండి. రేట్ మాత్రం మార్కెట్ కన్నా చాలా తక్కువలో తెచ్చానండి నేను.
మంచిగా ఉంటుంది ఐటమ్.
మాత్రం నా దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళకి మాత్రం ఆఫర్ ఉంటుంది. ఇది ఆఫర్లో ఈ మగ్గం వర్క్ ఆఫర్ మాత్రం మిస్ చేయకుండా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి.
సరే,
కలర్ డిజైన్ కొన్నే చూపించాను. ఏమన్నా 5000 కలర్ డిజైన్ ఉంటాయండి.
చాలా చాలా ఉంటాయి మీకు, చాలా
చాలా చాలా కలర్ డిజైన్ వెరైటీస్ చాలా ఉంటాయి. చిన్న పెద్ద అన్ని టైప్ ఆఫ్ కలర్స్ మగ్గం వర్క్ ఉంటాయండి.
రీజనబుల్ ప్రైస్లో మీకు మంచి ఐటమ్స్ చూడండి.
రీజనబుల్ ప్రైస్, తక్కువ రేట్లో మంచి ఆఫర్లు.
బాగుంది, మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంటాయి. ఇంకా చాలా రకాలు ఉంటాయి. మీరు వచ్చి వీడియో కాల్ చేసి కూడా చూడవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఇంకా ఏమన్నారంటే మీకు వీడియో కాల్ చేయకుండా మీరు షాప్కి కూడా విజిట్ చేయాలనుకుంటే కూడా హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉంటుంది, విజిట్ కూడా చేయవచ్చండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.